హాయ్ అండి, welcome to Jyothi balne vlogs. ఈరోజు అయితే Aloo Paratha అయితే చేస్తున్నాను అనమాట. Aloo Paratha కోసం అయితే మనం చపాతీ పిండి ఎట్లా కలుపుకుంటామో ఫస్ట్ అట్లే కలుపుకోవాలన్నమాట. చపాతీ పిండి లాగా కొంచెం సాఫ్ట్గా కలుపుకుంటే సరిపోతుంది. ఇంకా నేను ఈ పిండి కలిపే లోపు అయితే ముందే స్టవ్ ఆన్ చేసి ఆలుగడ్డలు అయితే ఉడకబెడుతున్నాను అనమాట. అవి ఉడికేలోపు మనం ఈ పిండి కలిపేసుకుంటే టైం కూడా సేవ్ అవుతుంది, తొందరగా అయిపోతుంది. ఈ పిండి ఎక్కువ సాఫ్ట్గా రావాలంటే కొంచెం ఆయిల్ వేసుకుంటూ నెమ్మదిగా కలుపుకుంటూ మంచి సాఫ్ట్గా అయ్యే వరకు కలపాలన్నమాట. కొంచెం టైం ఎక్కువ పడుతుంది కలుపుట్లని. గట్టిగా ఇట్లా ప్రెస్ చేసి అయితే మనం పిండిని కలపొద్దండి, ఎందుకంటే పొంగవు అనమాట. ఇంకా చపాతీలైనా పూరీలైనా అసలు పొంగవు. అందుకే నెమ్మదిగా కొంచెం స్మూత్గా కలుపుకుంటూ ఉండాలన్నమాట, ఆయిల్ వేసుకుంటూ. చూసిరు కదా కలపడమే, ఇట్లా సాఫ్ట్గా కలిపేసిన నేనైతే. ఇంకా దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ 20 మినిట్స్ అట్లా పక్కన పెట్టేస్తే ఇంకా సాఫ్ట్ అయిపోతుంది అనమాట. ఇంకా 1 అవర్ కూడా పెట్టొచ్చు. ఇంకా నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పక్కన పెట్టేసి అయితే చేస్తా. ఇంకా ఆ లోపు కూడా ఇది ఆరిపోకుండా కొంచెం ఆయిల్ అయితే పైనుంచి ఇట్లా రుద్దేసి మూత పెట్టేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఆలు ప్రాసెస్ అయితే చూద్దాము. ఇంకా ఈ పిండి కలిపే టైంలో ఆలును ఉడకబెట్టేసిన కదా, ఆలు అయితే ఉడికిపోయింది అనమాట. ఇప్పుడు కొంచెం చాకుతో అట్లా అనేసి గరిటెతో అయితే మెత్తగా వేస్తున్నాను అనమాట. పప్పు గుత్తితో చేసుకోవచ్చు, స్మాషర్ ఉంటే దాంతో కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఇంకా మెత్తగా అయిపోతుంది అనమాట. అట్లా మెత్తగా కాకుండా అక్కడక్కడ ఆలు కనిపిస్తే పరోటాలు కూడా బాగుంటాయి కదా, మొత్తం మెత్తగా కాకుండా. అందుకే ఆలు కూడా కనిపించాలని మరీ అంత మెత్తగా కాకుండా వేస్తున్నాను అనమాట గరిటెతో అయితే. ఒక్కొక్కరు ఒక్కోలాగా చేస్తారు ఆలు పరోటాను, చాలా రకాలుగా చేసుకోవచ్చు. బెంగాలీ వాళ్ళైతే అసలు ఏం వేయకుండా ప్లేన్ ఆలుతోనే వేసేస్తారనమాట Aloo Paratha. ఇంకా నేనైతే ఈ ప్రాసెస్ చేస్తాను అనమాట. ఇప్పుడు ఉడికించినాం కదా, మెత్తగా చేసిన ఆలులో అయితే పచ్చిమిర్చి, కొత్తిమీర, ఆనియన్స్, కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసుకోవచ్చు. వేయించిన జీలకర్ర పొడి, ధనియాల పొడి, నిమ్మరసం కూడా వేసుకోవచ్చు, ఇంకా బాగుంటుంది నిమ్మరసం వేసుకుంటే. ఇవన్నీ మిక్స్ చేస్తే సరిపోతుంది అనమాట. నేనైతే నిమ్మరసం వేయలేదు, వేస్తే బాగుంటుంది. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. మనం ఇందాక పిండి నానబెట్టినాం కదా, అది ఇంకా సాఫ్ట్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే ఒక హాఫ్ అన్ అవర్ అయింది నేను పక్కన పెట్టేసి అయితే. చూసిర్రు కదా, కొంచెం ఇట్లా తీసి దాంట్లో మనం ఆలుతో చేసినాం కదా, ఈ ఆలు మసాలా అయితే దీంట్లో పెట్టేయాలన్నమాట. ఈ పిండితో అంతా కవర్ చేసి ఒక ఉండలాగా చుట్టుకోవాలి. కొంచెం ఎక్కువ పిండి ఉంటే తీసేయచ్చు, కానీ నేను అక్కడికక్కడ బరాబర్ పెట్టేసిన కాబట్టి ఏం కాదు. ఇంకా కొంచెం మందంగా వేసుకోవాలన్నమాట. ఆలు Paratha అంటేనే మందంగా వేసుకోవాలి. కాకపోతే అంత మందంగా మా ఇంట్లో ఇష్టపడరు కాబట్టి మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా నేను మీడియంగా వేసిన అనమాట. అసలు పరోటాస్ అయితే చాలా మందంగా వేస్తారు.
చూసిర్రు కదా, అక్కడక్కడ ఆలు కనిపిస్తుంది కదా, అట్లయితేనే మనకు ఆలు పరోటా అనే ఫీలింగ్ వస్తుంది. మొత్తం మెత్తగా అయిపోతే ఆ ఫీలింగ్ రాదనమాట. ఇంకా అక్కడక్కడ ఆలు తగిలితే కూడా ఆలు పరోటా తింటున్నాం అనే ఫీలింగ్ ఉంటుంది, మంచిగా అనిపిస్తుంది. అందుకే మరీ మెత్తగా కాకుండా ఇట్లా వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇంకా నెయ్యితో కాల్చుకోవాలి, నెయ్యితో అయినా బటర్తో అయినా కాల్చుకోవచ్చు ఈ పరోటాలు అయితే. నూనెతో కూడా కాల్చుకోవచ్చు, కాకపోతే మరీ అంత టేస్ట్ ఉండదు అనమాట. ఇంకా నెయ్యితోనైతే ఇంకా బాగుంటుంది, నెయ్యి అయినా బటర్ అయినా అంతే అండి. వీటి కాంబినేషన్ అయితే పెరుగు పచ్చడి ఉంటుంది కదా, పెరుగు పచ్చడితో తింటే సూపర్ అంటే సూపర్గా ఉంటాయి అన్నమాట ఆలు పరోటాలు అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, పెరుగు పచ్చడితో ఎవరైనా ట్రై చేయకుంటే ట్రై చేయండి, సూపర్గా ఉంటాయి. ఒక 2 పరోటాలు తింటే కడుపు నిండిపోతుంది అనమాట, అంత బాగుంటుంది. చూసిర్రు కదా, పొంగుతున్నాయి మంచిగా. ఇట్లా పొంగితే బాగుంటాయి అన్నమాట పరోటాస్ అయితే. అంతే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Please subscribe my channel.